హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mother's love always infinity. వామ్మో, ఏంటో బౌల్లో కూర పెట్టింది, అదేంటో మాకు అర్థం అవ్వట్లేదు అనుకుంటున్నారా? టాపిక్లోకి వెళ్ళిపోదాం మరి. అది రొయ్య పొట్టు అనమాట, తెల్లని రొయ్య పొట్టు. సో ఆ రొయ్య పొట్టు మా వారు కైకలూరు నుంచి తీసుకొచ్చారు. సో దాన్ని ఫస్ట్ కర్రీ వండేటప్పుడు ఫస్ట్ గ్రేట్ చేసుకోవాలి కదా, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో ఉన్నవన్నీ మనం వేరేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని అలాగా విసురుకోవాలన్నమాట. ఎందుకంటే రొయ్య పొట్టులో ఇసుక ఉంటుంది. చూసారా ఇసుక ఎలా వచ్చిందో, సన్నటి తెల్లటి ఇసుక ఉంటుందండి. సో మనం ఖచ్చితంగా ఆ ఇసుక అంతా క్లీన్ చేసుకోవాలి, చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. అది అసలు ఆ ఇసుక ఫుడ్ ఐటమ్స్లోకి అస్సలు వెళ్ళకూడదు. ముఖ్యంగా మగపిల్లలకి ఇసుక అనేది తగలకూడదండి. అది స్టోన్ రూపంలో వాళ్ళకి ఏర్పడిపోతుంది. ఆడవాళ్ళకైతే టాయిలెట్లో వస్తుంది కానీ మగవాళ్ళకి రాదు. సో దాన్ని క్లీన్ చేసుకొని శుభ్రంగా చెరుక్కొని అలాగా గోరువెచ్చని వాటర్లో వేసి నానబెట్టేసుకోవాలి. చూసారా, ఈ గోరువెచ్చని వాటర్ అనమాట. సో నేను అలాగా అంతా క్లీన్ చేసేసి ఆ ఇసుక అంతా జల్లిచ్చేసేసి ఇప్పుడు వాటర్లో వేసాను. వాటర్లో వేసిన అయిపోయింది అనుకున్నారా, ఇంకా ప్రాసెస్ ఉంది, దాంట్లో ఇసుక ఇంకా ఉంటుంది. సో అది నానబెట్టేసాను. సో కర్రీకి కావాల్సినవి అయితే మీకు ఇప్పుడు చూపించేస్తాను. తెల్ల వంకాయలండి, మార్కెట్ నుంచి తెచ్చాను. తెల్ల వంకాయలు చాలా బాగుంటాయి. తెల్ల వంకాయలతో ఏ కర్రీ చేసినా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. సో బంగాళదుంపలు శుభ్రంగా కడిగి వేసుకున్నాము. బంగాళదుంపలు తోలు తీయకుండా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, మనం పోషకాలు కూడా లాస్ అవ్వకుండా ఉంటాము. సో ఎప్పుడైనా సరే బంగాళదుంప కడిగేసి వేయండి, తొక్కు తీయకుండా. సో ఈ లోపు మనం రొయ్య పొట్టు నానబెట్టేసాం కదా, దాన్ని జాలిచ్చాలన్నమాట. ఇసుక అంతా అడుక్కెళ్ళిపోయేలాగా జాలిచ్చాలి. అలా జాలిస్తుంటే మా అమ్మ చిన్నప్పుడు మన ఇంట్లో మన అందరి ఇళ్ళల్లో మినపప్పు ఉండేది కదా, అప్పట్లో పొట్టు ఉండయే ఉండయి. సో అలాగే నానబెట్టి జాలిచ్చేవాళ్ళు కదా, అలాగా పొట్టు అంతా తీసేవాళ్ళు. సో నాకు అలా చేస్తుంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. సో అలాగ జాలిచ్చుకుంటా క్లీన్ చేసుకోవాలి. చూసారా ఇసుక, ఇందాక అక్కడ ఇసుక వచ్చింది, అయినా కానీ ఇసుక ఉంది చూసారా, అదిగో సన్నటి ఇసుక కనపడదు, చాలా సన్నగా ఉంటుంది. సో ఆ ఇసుక అంతా క్లీన్ చేసుకోవాలి. 4-5 టైమ్స్ చక్కగా క్లీన్ చేసుకోవాలి. నేను అది 4-5 టైమ్స్ బాగా క్లీన్ చేశాను అనమాట. తర్వాత ఒక బాండీ పెట్టేసుకొని మనకి కర్రీలోకి ఎంత నూనె కావాలో మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. సో 2 పచ్చిమిర్చి కట్ చేశాను స్లైస్ లాగా. సో ఆ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా స్లైస్గానే కట్ చేశానండి. సో చిన్న చిన్నవి అవసరం లేదు, వంకాయలు ఎలాగో స్లైస్గానే ఉంటాయి కాబట్టి ఆనియన్స్ కూడా మనం స్లైస్గా వేసుకున్నా బాగానే ఉంటుంది. సో నేను 3 ఆనియన్స్ కట్ చేశాను స్లైస్ లాగా. సో ఆ రెండు మగ్గుతున్నప్పుడు ఒక కప్పు టమాటాలు వేసాను అనమాట.
సో అవి కూడా వేగనిద్దాము. అలాగ కలుపుకొని అవి కూడా మీడియం సైజులో పెట్టి చక్కగా సన్నగా వేపుకోవాలి. సో అలా వేపిన తర్వాత బంగాళదుంపలు కూడా చూసారా, శుభ్రంగా క్లీన్ చేసి వేసాను, పొట్టు తీయలేదు. అసలు ఆ తొక్కు తీయకుండా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి వేసి చూడండి, టేస్ట్ తెలుస్తుంది. ఎప్పుడైనా బంగాళదుంపలు అలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. తినేటప్పుడు మనం తొక్కు తీసుకొని తినొచ్చు అనమాట. సో బంగాళదుంపలు కూడా వేగిన తర్వాత రొయ్య పొట్టు అనమాట. ఆ రొయ్య పొట్టును కూడా వేసేసి అన్ని కలిపేసి చక్కగా మగ్గబెట్టాలి. ఒక్కొక్క ఉప్పు అనమాట, మనం తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. సో అలాగా ఉప్పు వేసుకున్న తర్వాత అదిగోండి ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలవబెట్టేద్దాం. ఒక టేబుల్ స్పూన్ పసుపు. ఆ పసుపు కూడా నేను కొననండి, పసుపు కొమ్ములతోనే ఆడిచ్చి మా అమ్మ వాళ్ళు పంపిస్తారు నాకు. సో అవన్నీ వేసి కలవబెట్టి చక్కగా మగ్గబెట్టాలన్నమాట. సో అవి మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాము. కరివేపాకు ఫ్రెష్ది. సో నేను మునగాకు కూడా ఎప్పుడు వాడతాను. సో ఇప్పుడు మునగాకు అవైలబుల్గా లేదు కాబట్టి నేను కరివేపాకు ఒక్కటి వేస్తున్నా. సో చక్కగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తే కంటికి మంచిది, పిల్లలకి విటమిన్ ఏ అందుతుంది. సో కరివేపాకు వేసిన తర్వాత చక్కగా అన్ని కలవబెట్టాలి. చూసారా వాటర్ ఎలా ఊరుతున్నాయో, అన్ని వెజిటేబుల్స్ నుంచి వాటర్ వస్తున్నాయి అనమాట. సో అలాగ అన్ని బంగాళదుంప నుంచి, ఆనియన్ నుంచి, అన్నిటి నుంచి వాటర్ ఊరుతూ ఉంటే అప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. సో తర్వాత వంకాయలు, తెల్ల వంకాయలు చక్కగా స్లైస్లా కట్ చేసుకొని నీట్గా అవి కూడా వేసేస్తున్నాను అనమాట. సో వంకాయలు కూడా వేసేసుకొని అన్ని కలిపి పెట్టేసుకుందాం. ఇవన్నీ కలిపి కూడా కూర వండుకోవచ్చు. మన పాతకాలంలో అందరు కలిపి పెట్టి కూరలు వండేవాళ్ళు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు అందరు కలిపి పెట్టడం మానేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నారు. కలిపి పెట్టి వండినా చాలా బాగుంటుంది. సో నేను వంకాయలు కూడా వేసాను. కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దాం. వంకాయల నుంచి వాటర్ కూడా వచ్చింది చూసారా, ఆ విధంగా వంకాయల నుంచి కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. చక్కగా మీడియం సైజులో మగ్గనివ్వాలి, హైలో పెట్టకూడదు. సో అలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం తినేదాన్ని బట్టి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సో తినేదాన్ని బట్టి అండి, ఎవరెంత తింటారో దాన్ని బట్టి, ఆ స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. సో అలా కారం యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలవబెట్టేసి ఒకసారి మూత పెట్టేసి అంతా మగ్గుతూ ఉంటాయి సిమ్లో. అలా మగ్గిన తర్వాత చూసారా వాటరు అంతా అలా మగ్గి ఆయిల్ కొంచెం తేలుతూ ఉన్నప్పుడు మనం తినే గ్రేవీనెస్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే కొంచెం ఇగురుగా తింటారా పులుసుగా తింటారా దాన్ని బట్టి. ఇది ఇగురుగా కాకుండా మరీ పులుసుగా కాకుండా ఒక మీడియం సైజులో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఆ విధంగా కూర ఉడుకుతుంది చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. సో కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. నేను కొత్తిమీర కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ విజయవాడ మార్కెట్లో ఇంత పెద్ద కట్ట 10 రూపాయలకి ఇస్తున్నారు. కొత్తిమీర చాలా చౌకగా దొరుకుతుంది. కరివేపాకు దొరకట్లేదు కానీ కొత్తిమీర చాలా చౌకగా దొరుకుతుంది. సో యాడ్ చేశాను. చూసారా, కర్రీ అయిపోయింది. ఆ మాదిరిగా అయితే మనకు రైస్లో చక్కగా సరిపోతుంది. మేమైతే అలానే తింటాం. సో ఆ మాదిరిగా అయితే వండాను. చూసారా, వేడి వేడిగా టేస్టీ టేస్టీ తెల్ల వంకాయ రొయ్య పొట్టు కూర రెడీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.